గుడివాడ నియోజకవర్గంలోని నందివాడ మండలంలో వరద ముంపు ప్రాంతాలను పరిశీలించిన కూటమి ప్రజా ప్రతినిధులు ఈ సమస్యకు మాజీ మంత్రి కొడాలి నానినే కారణమంటూ ఆరోపించారు. ఇక మంత్రి కొల్లు రవీంద్ర, మచిలీపట్నం ఎంపీ బాలశౌరి, గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాములు బోటులో వరద ప్రభావిత ప్రాంతాలకు వెళ్లారు. ఇక బుడమేరు కట్టపై కొడాలి నాని మట్టి దోపిడీనే ఈ విపత్తుకు దారితీసిందన్నారు నేతలు. ఇక వరద బాధితులతో మాట్లాడారు, వారికి ధైర్యం చెప్పారు. ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందంటూ భరోసా కల్పించారు.
బుడమెట్టుకు వెళ్ళాల్సిందే మళ్ళీ నీళ్ళని, బుడమెట్టుకు వెళ్ళాల్సిందే నీళ్ళని.
కొంచెం పని బాబాయ్, పని తిప్పు.
కృష్ణా నదికి వచ్చినటువంటి వరద కానీ, బుడమేరులో వచ్చినటువంటి వరద కానీ ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలు రెండింటిని కూడా అతలాకుతలం చేశాయి. ముఖ్యంగా బుడమేరు పక్కన ఉన్నటువంటి మరి విజయవాడ అలాగే ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా నీటిలో ఈ రోజు వరకు కూడా ఇవాళ దాదాపు 7 రోజులు అవుతా ఉంది. ఇంకా నీటిలో చాలా ప్రాంతాలు ఉన్నాయి. దిగువలో బుడమేరు దిగువలో ఉన్నటువంటి గుడివాడ, అదేవిధంగా కైకలూరు, గన్నవరం, పెనమలూరు ఇవన్నీ కూడా ఇవాళ చాలా గ్రామాలు నీటిలో తేలాడుతున్నాయి.
ఇంతవరకు ఎప్పుడూ లేనటువంటి దారుణమైనటువంటి పరిస్థితి ఇక్కడ మేము చూస్తూ ఉన్నాం. దాదాపు 3000 పైన ఫ్యామిలీస్కి ఎఫెక్ట్ అయింది. అసలు ఈ బుడమేరు వాటర్ని ఏ రకంగా మనం దాన్ని స్టడీ చేసి రానున్నటువంటి కాలంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా విలేజ్లో కానివ్వండి, లేకపోతే ఇటుపక్క పంట పొలాల్లో కానీ రానికుండా ఏ రకంగా దీన్ని చేయాలో గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు టీం అంతా కూడా దీన్ని స్టడీ చేసి పెద్ద ఎత్తున ఒక కేంద్ర ప్రభుత్వం నుంచి అలాగే వరల్డ్ బ్యాంక్ నుంచో నాబార్డ్ నుంచో తీసుకొచ్చి ఫ్యూచర్లో.
ఈ నందివాడ మండలంలో జొన్నపాడు దగ్గర నుంచి ప్రతి ఊరు ఎఫెక్ట్ అయ్యి ఉంది. ఆల్మోస్ట్ ప్రతి ఊర్లో ప్రస్తుతానికైతే కనుక మేము జొన్నపాడు నుంచి ఈ మనకి వద్దుల మెరక, చేదుర్తిపాడు, పుట్టగుంట, ఇంతేకాకుండా పెదలింగాల, చిన్నలింగాల ఇవన్నీ అయితే కనుక గత 6 రోజుల నుంచి మునిగిపోయి ఉన్నాయి. పూర్తిగా మునకలో ఉన్నాయి. అవన్నీ సందర్శించడం జరిగింది. సో ఇవన్నీ కూడా క్లియర్గా చూశారు. ఒక్కొక్క చోట 7 అడుగులు, 8 అడుగులు కూడా ఉన్నాయి. నీళ్లు ఇళ్లలో మునిగిపోయి ఉన్నాయి పూర్తిగా ఇళ్ళు అన్నీ. సో ఇదే కాకుండా రకరకాల వ్యాపారాలు వద్దుల మెరకలో చూస్తే కొన్ని కోళ్ల ఫారాలు ఉన్నాయి. కోళ్ల ఫారాలు దెబ్బతిన్నాయి. జనాలు మొత్తం.